Welcome to 2daytv. నేను మీ జిల్లా రమేష్. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ వేములవాడ రాజరాజేశ్వర దేవాలయానికి సంబంధించినటువంటి ప్రచార రథం చాలా కాలం నుండి ఆ షెడ్డుకే పరిమితమైంది. చాలా రోజుల క్రితం అంటే ఈవో కావచ్చు, తర్వాత అంతకంటే ముందు ఉన్న ఈవోల పర్యవేక్షణలో దాదాపుగా తెలంగాణలో కొంతమేరకు ఆ ప్రచార రథం వినియోగించడం, ఈ రాజరాజేశ్వర స్వామిని, అమ్మవారిని, గణపతిని భక్తులు దర్శించుకోవడం చాలా మటుకు గతంలో జరిగినాయి. మరి చాలా రోజుల నుంచి వెళ్ళి మరి ఎందుకోసము మరి ఈ ప్రచార రథాన్ని మరి మూలకు పెట్టేసిర్రో మరి అధికారులకే తెలియాలి. మరి ఆ రథము ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం పదండి. చూస్తున్నారు కదా, ఇదే రాజరాజేశ్వర స్వామివారి ధర్మ ప్రచార రథము. అయితే ముందట నంది పైన శివుడు, పార్వతి, ఆ పైన శివలింగం, రెండు పక్కల ఏనుగులు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొక పక్కకు లక్ష్మీ గణపతి, వెనుక పక్కకు రాజరాజేశ్వర స్వామి, అలాగే మరో పక్కకు రాజరాజేశ్వరి దేవి అమ్మవార్ల విగ్రహాలు సేమ్ టెంపుల్లో ఏ రకంగా అయితే ప్రతిష్ఠింపబడ్డాయో అదే విధంగా లక్షలు వెచ్చించి ఈ ప్రచార రథంలో రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తరపున ఏర్పాటు చేశారు. ఆ గోపురం కూడా సేమ్ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ముందున్నటువంటి గోపురం లాగానే తయారు చేయించారు. అయితే దాదాపుగా లక్షలు వెచ్చించి ఇంత అందంగా, ఇంత బ్రహ్మాండంగా ఈ రథాన్ని తయారు చేయించారు. కొద్ది కాలం మాత్రం భక్తుల దర్శనం కోసం ప్రచార రథాన్ని ఊరల్లో తిప్పారు. మరి చాలా కాలంగా ఈ రథాన్ని షెడ్డుకే పరిమితం చేసుడుతోని భక్తులు కావచ్చు, తర్వాత స్థానిక ప్రజలు కావచ్చు, ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి దీన్ని తయారు చేసింది ఎందుకు? మరి ప్రచారానికి పంపకపోవడానికి గల కారణాలు ఏమిటి? మరి నిధులు లేకనా, లేకపోతే సిబ్బంది లేకనా, లేకపోతే మరి అధికారుల నిర్లక్ష్యమా అని చెప్పి భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా ఈ ప్రచార రథాన్ని వినియోగంలోకి తీసుకురావాలి.
ఇక్కడ రాజన్న భక్తులు మహారాష్ట్ర నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకొని తమ మొక్కులు చెల్లించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి రాజన్న ప్రచార రథం పట్ల నిర్లక్ష్యం వద్దని చెప్పి రాజన్న భక్తులు అధికారులను కోరుతున్నారు. ఇప్పటికైనా సరే ఈ ప్రచార రథాన్ని దాదాపుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలలో ఈ ప్రచార రథాన్ని తిప్పాలని చెప్పని రాజన్న భక్తులు కోరుతున్నారు. అలా చేస్తే రాజన్న టెంపుల్ ప్రచారం బాగా జరుగుతుంది. తద్వారా కూడా భక్తులు వచ్చి దర్శించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఆదాయం కూడా టెంపుల్కు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సంబంధిత అధికారులు ఇప్పటికైనా మరి ఈ ప్రచార రథాన్ని ప్రచారం కోసం సంబంధిత అధికారులకు బాధ్యతలు అప్పజెప్పి ఈ ప్రచార రథాన్ని పంపాల్సిందిగా రాజన్న భక్తులు కోరుకుంటున్నారు. రాజరాజేశ్వర స్వామి దేవస్థాన ప్రచార రథం గతంలో ఒక్కొక్క ఊరికి వెళ్ళిన సందర్భంలో ఈ రథం వెంట అధికారులు, పూజారులు, సేవకులు ఈ రథం వెంట వెళ్ళేవారు. ఆ వెళ్ళిన సందర్భంలో సాక్షాత్తు వేములవాడ రాజరాజేశ్వర స్వామి మన ముంగిట్లోకి వచ్చాడని చెప్పే భావనతో భక్తి శ్రద్ధలతో దర్శించుకోవడం, అలాగే ఉండిలో తమ మొక్కులు చెల్లించుకోవడం, కొబ్బరికాయలు కొట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేసిర్రు. మరి ఇప్పుడు మాత్రం ఈ రథాన్ని పక్కకు పెట్టడంపై చాలా ఆవేదన చెందుతున్నారు భక్తులు. నమస్తే సార్.
నమస్కారం సార్.
మీది ఏ ఊరు?
హైదరాబాద్ సార్.
హైదరాబాద్. రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
చాలా సార్లు వచ్చాను, చాలా సార్లు నుంచి వచ్చిపోతుంటాను.
ఓకే, మీ కుటుంబంతో సహా?
నా భార్య అక్కడ బయట ఉంది, నేను వచ్చాను, పిల్లలతో కూడా వచ్చాను చాలా సార్లు.
ఓకే, మీరు ఏదైతే కోరిన కోరికలు కూడా రాజరాజేశ్వర స్వామి తీర్చిండా?
అయ్యగారు తప్పకుండా. ఇప్పటి వరకు నేను ప్రశాంతంగా చల్లగా ఉన్నానంటే ఆయన దీవెనలు, అమ్మవారి దీవెనలతోటి.
ఓకే, అయితే ఈ ప్రచార రథం చూస్తున్నారు కదా, ప్రచార రథం అంటే మీది హైదరాబాద్లో ఏ ఊరు, ఏ ఏరియా?
అవును. నడిబొడ్డు సెంటర్ హైదరాబాద్, మాది ఉప్పలు, ఘట్కేసర్.
ఎప్పుడన్నా ఈ ప్రచార రథం మీ ఏరియాలకు వచ్చిన సందర్భం ఎప్పుడైనా ఉన్నదండి?
ఏ లేదే, రాలేదే.
రాలే.
ఏ, రాలే రాలే.
మరి ఇన్ని లక్షలు పెట్టి వెచ్చించారు టెంపుల్ నుంచి వెళ్ళి, ప్రచారం కోసమే దీన్ని వినియోగించాలని చెప్పి కొద్ది రోజులు దింపిర్రు.
ఆహాహా.
మరి ఇది షెడ్డుకే పరిమితమైంది కాబట్టి మరి దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
వస్తే మంచిది, మా దగ్గర కూడా రావాలని కోరుకుంటున్నాను. ఇక ఆయన మా ఇంటి దగ్గర, మా ఊర్లోకి, మా వాడకు వచ్చినంటే ఇంకా అంతకన్నా అదృష్టమైంది. ఇది వస్తే మేము ఇక్కడికి వచ్చినంత అదృష్టంగా భావిస్తాం. రథం వచ్చినా చాలు మాకు, మాకు మంచిదే. రథం వస్తే రావాలని కోరుకుంటున్నాము. కానీ రాజన్న మా ఇంటికి వచ్చి మా వాడకు వచ్చినంటే ఇంక అంతకన్నా ఆశ కోరిక ఏముంది.
రాజన్న వచ్చినట్టు భావించారు.
చాలా బాగుంది రథము, కానీ మా రాలేదు ఇంతవరకు అయితే రాలేదు, రాలే రాలే. అబద్ధం.
అంతే.
హైదరాబాద్ ఒక భక్తులతో మాట్లాడించాం. దర్శనం అయిందంటే బాగా జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ ప్రచార రథం ఎప్పుడైనా మరి హైదరాబాద్ మీ ఏరియాలకు ఎప్పుడైనా వచ్చిందని చెప్పంటే ఎప్పుడు కూడా రాలేదు. వస్తే రాజన్ననే మాకు దర్శనం ఇచ్చినట్టు మేము భావిస్తాం, చాలా సంతోషపడతామని చెప్పి తను సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మరోపక్క మరి ఈ ప్రచార రథాన్ని కూడా వినియోగించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, 2daytv telangana.